ఎన్ని తరాలైనా చెరిగిపోని చరిత్ర భారత స్వాతంత్ర్య పోరాటానిదే. ఉద్యమంలో ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారు. అంతటి గొప్ప చరిత్రలో గుంటూరు జిల్లా తెనాలికి కూడా కొన్ని పేజీలున్నాయి. భారత స్వాతంత్ర్య పోరాట చరిత్రలో తెనాలి కీలక పాత్ర పోషించింది. Do or die పేరుతో సాగిన క్విట్ ఇండియా ఉద్యమంలో తెనాలిలో జరిగిన పోరాటం బ్రిటిష్ పార్లమెంట్ను సైతం భయపెట్టింది. ప్రపంచ పటంలో తెనాలి ఎక్కడా అంటూ చర్చిల్ సైతం ఆరా తీశారు. తెనాలి పట్టణ వాసులపై సామూహిక జరిమానా విధించి నానా అగచాట్లకు గురిచేశారు. స్వతంత్ర పోరులో తెనాలి తెగువ ఆనాటి ప్రజల్లో స్వేచ్ఛాకాంక్షను రగిల్చింది. ఏడుగురు ప్రాణ త్యాగంతో తెగించి సమరభేరి మోగించేలా ప్రజల్లో స్ఫూర్తి నింపింది. స్వాతంత్ర్య పోరాటంలో భాగంగా పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన ముంబైలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశమయ్యింది. ఈ సమావేశంలో గాంధీజీ చేసిన ప్రసంగం క్విట్ ఇండియా తీర్మానానికి దారితీసింది. ముంబై సమావేశంలో పాల్గొన్న కల్లూరి చంద్రమౌళి తెనాలికి తిరిగి వచ్చి స్థానికులతో కలిసి ఆగస్టు పన్నెండున బంద్కు పిలుపునిచ్చారు. Taluka high school, Bharat tutorial college విద్యార్థులు పాఠశాలలను బహిష్కరించి సంపూర్ణ బంద్ తలపెట్టారు. తెనాలి టౌన్ హై స్కూల్ నుంచి రైల్వే స్టేషన్ వరకు ర్యాలీ చేశారు. రైల్వే స్టేషన్ను పూర్తిగా తగలబెట్టిన సత్యాగ్రహులు తాలూకా కార్యాలయాన్ని ముట్టడించేందుకు కదిలారు. ఈ క్రమంలో పాత బస్టాండ్ సమీపంలో పోలీస్ బలగాలు అడ్డుకున్నాయి. వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ సత్యాగ్రహులు ముందుకు దూసుకెళ్లారు. పోలీసులు ఇరవై ఒక్క రౌండ్లు కాల్పులు జరిపారు. అయినా వెరవకుండా తూటాలకు సత్యాగ్రహులు గుండె చూపారు. ఈ కాల్పుల్లో ఏడుగురు సత్యాగ్రహులు అమరులవగా మరెందరో గాయపడ్డారు. పోరాటానికి నాయకత్వం వహించిన చంద్రమౌళితో పాటు అనేక మందిని అరెస్ట్ చేశారు. ప్రత్యేక న్యాయస్థానం వీరికి రెండేళ్లు జైలు శిక్ష విధించింది. భరతమాతకు స్వేచ్ఛ వాయువులను అందించేందుకు తెనాలి కాల్పుల్లో మాజేటి సుబ్బారావు, సిరిగి లింగయ్య, తమ్మినేని సుబ్బారెడ్డి, గాలి రామకోటయ్య, ప్రయాగ రాఘవయ్య, జాస్తి అప్పయ్య, భాస్కరుని లక్ష్మీనారాయణ మరణించారు. భరతమాత ముద్దుబిడ్డల రక్తంతో తడిసిన ఆ పవిత్ర స్థలంలో పోలీస్ కాల్పులు దేశం కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యజించిన ఆ ప్రదేశంలో ఆ మహనీయుల త్యాగాలకు గుర్తుగా కాల్పులు జరిగిన ప్రదేశంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో స్మారకం నిర్మించారు. దానికి రణరంగ చౌక్గా నామకరణం చేశారు. ఏడుగురు అమరవీరులకు గుర్తుగా ఏడు స్తంభాలు, వాటికి ముందువైపు భారతమాత ఒడిలో అసువులు బాసిన అమరవీరుని విగ్రహం ఉంటుంది. ప్రతి ఏటా ఆగస్టు పన్నెండున రణరంగ చౌక్ వద్ద ఆ ధన్యజీవులను స్మరించుకుంటూ సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. తెనాలిలో ఎలాంటి దేశభక్తి కార్యక్రమం జరిగినా అమరవీరుల స్తూపం వద్ద వారికి నివాళులు అర్పించడం ఆనవాయితీగా వస్తోంది. వారి త్యాగం సదా చిరస్మరణీయం.